Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, ఈ దిన వాక్య ధ్యానాంశముగా రెండవ దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి ధూపము వేయుచుండుటకును, తన సన్నిధిని నిలుచుటకును, తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి. ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఎందుకు పిలుచుకున్నారు? ఈ లోకము నుంచి వేరుపరిచి ఆయన సన్నిధిలో ఎందుకు మనల్ని నిలబెట్టుకుంటూ ఉన్నారు అనే విషయాన్ని మనము శ్రద్ధగా తెలుసుకొని ఉండాలి. దాని మీద మనకి ఒక రూఢి అయిన నమ్మకము కలిగి ఉండాలి. ఆయన ఎందుకని పిలుచుకున్నారు అంటే, ఇక్కడ రాయబడిన రీతిగా తనకు పరిచారకులై ఉండి ధూపము వేయుచుండుటకు, అనగా దేవుని సన్నిధిలో దేవునికి పరిచారకులై ఉండి దేవునికి ధూపం వేయడం కొరకు మనం పిలువబడ్డాం. ఈ దినాల్లో అయితే బలిపీఠాలు లేవు, మరి బలి అర్పణలు లేవు. కానీ ధూపము వేయడం అనగా ఆయన సన్నిధిలో ప్రార్థనా ధూపాన్ని వేసేవారముగా ఉండాలని, ఆయనకు పరిచారకులై ఉండాలని దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. అనేక సార్లు మనము నాయకులుగా ఉండడానికి ఇష్టపడతాం, అనేక సార్లు మనము ఉన్నత స్థానంలో ఉండడానికి ఇష్టపడతాం. అయితే ప్రభు కోరుకుంటున్న విషయం ఏంటంటే, ఆయనకు పరిచారకులమై అనగా సేవకులమై ఉండి ఆయనకు ప్రార్థనా ధూపం వేసేవారముగా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. గమనించారా? మనము ఆశపడేదేంటి? అధికారం కొరకు, నాయకత్వం కొరకు, ఉన్నత స్థానం కొరకు. కానీ దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నాడు, ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే, తనకు పరిచారకులుగా ఉండి ఆయనకు ప్రార్థనా ధూపం వేసేవారముగా ఉండాలని ఆయన మనల్ని పిలుచుకున్నారు. రెండవదిగా చూసినట్లయితే, తన సన్నిధిని నిలుచుటకును ఎందుకు పిలుచుకున్నాడట? ఆయన సన్నిధిలో నిలుచోడానికి దేవుడు పిలుచుకున్నాడు. ఈ దినాల్లో మనము అనేక ప్రాంతాల్లో నిలుచుంటాం. అనేక చోట్ల ఎవరూ లేని ప్రాంతాల్లో, నిర్జన ప్రదేశాల్లో మనం నిలబడుతూ వ్యర్థమైన కార్యాల కోసము సమయాన్ని వృధా చేస్తాం. కానీ దేవుని చిత్తము, దేవుని ఆశ ఏమై ఉన్నదంటే, ఆయన సన్నిధిలో నీవు నిలబడాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఆయన పరిశుద్ధమైన సన్నిధిలో, పరిశుద్ధ స్థలములో ఆయన నివసించేవాడు కాబట్టి మనము కూడా పరిశుద్ధ స్థలములో నిలబడాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. కాబట్టి మనము ఎక్కడ నిలుచుంటున్నాం అనేది కూడా మనము చెక్ చేసుకోవాలి ప్రియులారా. మనము ఎందుకోసం పిలువబడ్డాము? ఆయన సన్నిధిలో ఉండటం కొరకు పిలువబడ్డాము. ఆయన సన్నిధిలో నిలబడడం కొరకు పిలువబడ్డాం. ఈ రెండు విషయాలు మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. మొదటిగా ఆయనకు పరిచారకులై ఉండి ఆయనకు ధూపం వేయడం కోసం పిలువబడ్డాము. రెండవదిగా ఆయన సన్నిధిలో నిలబడుట కొరకు మనము పిలువబడ్డాము. మూడవ విషయాన్ని చూసినట్లయితే అక్కడ రాయబడి ఉన్న మాట, నా కుమారులారా తనకు పరిచారకులై ఉండి ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును. ఎందుకోసం పిలుచుకున్నాడంట? మూడవ విషయం ఏంటంటే దేవునికి పరిచర్య చేయడం కోసం మనం పిలువబడ్డాం. ఈ దినాల్లో పరిచర్య అనగా ఎంతోమంది తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద దైవజనులకి సేవ చేస్తూ ఇదే పరిచర్య అనుకుంటున్నారు. పెద్ద దైవజనులకి వారు పరిచారకులుగా ఉంటూ మేము దేవుని పరిచర్య చేస్తూ ఉన్నామంటూ ఉన్నారు. మరి దైవజనులు కూడా అలాగే కింద ఉన్న వారికి నేర్పిస్తూ ఉన్నారు, కొత్తగా వచ్చే విశ్వాసులకు నేర్పిస్తూ ఉన్నారు. చాలా తప్పు ప్రియులారా. మనము దేవుని వాక్యాన్ని విని దాన్ని చదివి దానిని గ్రహించే వారమై ఉండాలి. ఇక్కడ ప్రభువు స్పష్టంగా ఏం చెప్తూ ఉన్నాడంటే, తనకు పరిచారకులై ఉండటం కోసము, తనకు పరిచర్య చేయుట కోసము దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. అంతేకాని మన ముందున్న సేవకులకు పరిచర్య చేయడం కోసం కాదు, మన ముందున్న గొప్ప గొప్ప దైవజనులకు, బిషపులకు వారికి పరిచర్య చేయడం కోసం కాదు మనం పిలువబడింది. దేవునికి పరిచర్య చేయడం కోసం మనం పిలువబడ్డాం. కాబట్టి ప్రియులారా, మనము వాక్యాన్ని చదివి దాన్ని గ్రహించి ప్రభు ఏం కోరుకుంటున్నాడు అనే విషయాన్ని బట్టి మన జీవితం కొనసాగించాలి, మన విశ్వాస యాత్రను కొనసాగించాలి. అంతే తప్పనిచ్చి మరెవరో మరెవరో చెప్పారని వారి మాటలను పట్టి మనము నడవకూడదు. ఆత్మీయ యాత్ర ఎప్పుడు కూడా దేవుని మాటను అనుసరించి నడుచుకోవాలి, పరిశుద్ధ గ్రంథాన్ని అనుసరించి నడుచుకోవాలి. వాక్యం ఏం చెప్తుంది, మనము ఎటువైపు అడుగులు వేస్తా ఉన్నాం? ఇక్కడ స్పష్టంగా రాసుకొచ్చిన మాట ఏంటంటే, తనకు పరిచర్య చేయుట కోసము, తనకు ధూపం వేయడం కోసము, తన సన్నిధిలో నిలబడడం కోసం ప్రభువు మనల్ని ఎంచుకున్నాడు. ఇంకా రాస్తూ ఉన్నారు కదా, యెహోవా మిమ్మును అందుకోసం ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి. జాగ్రత్త ప్రియులారా, మనము దేవుడు ఏర్పరచుకున్న పని కోసము నిలబడాలి. దేవుడు మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న పని కోసము నిలబడాలి. అంతే తప్పనిచ్చి మనుషుల కోసమో, అధికారుల కోసమో, నాయకుల కోసమో, వాళ్ళ ఇష్టాల కోసమో మనము నిలబడే వారముగా, వారికి పరిచర్య చేసే వారముగా ఉండకూడదు. దేవునికి పరిచర్య చేయడం కొరకు, ఆయన సన్నిధిలో నిలుచొని ఆయనకు ధూపం వేయడం కొరకు మనల్ని పిలుచుకున్నాడు కాబట్టి ఆ పని చేయాలి. అందుకే చివరిలో హెచ్చరిస్తూ ఉన్న విషయం ఏంటంటే, కనుక మీరు అశ్రద్ధ చేయకుడి. దేవుని మాట అశ్రద్ధ చేయొద్దని, ఎప్పుడూ ఆయన సన్నిధిలో నిలుచోవడం కోసము, ఆయనకు ధూపం వేయడం కోసము, ఆయన సన్నిధిలో తనకు పరిచర్య చేయడం కోసం మనం పిలువబడ్డాం. ఆ పని కోసమే మనము నిలబడదాం, ఆ పని కోసమే ప్రయాసపడదాం. దేవుడు అటువంటి కృప మనకు దయచేయును గాక. ఆమేన్.